హాయ్ అండి, welcome to my channel Bhavya's Kitchen. ఇవాళ మన వీడియోలో లంచ్ బాక్స్ రెసిపీ చూపించబోతున్నాను. ఇదేంటంటే పన్నీర్ మటర్ పులావ్. ఈ పులావ్ ఎక్కువ స్పైసీగా కానీ మసాలాలు కానీ వాడకుండా చేసుకునే రెసిపీ. పిల్లలు లంచ్ బాక్స్లో పెట్టించినట్లయితే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకునే ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఈ పన్నీర్ మటర్ పులావ్ పొద్దు పొద్దుటే చాలా సింపుల్గా ఈజీగా కుక్కర్లో ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. కుక్కర్లోనే కాదు, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో ఫాస్ట్గా అయిపోవాలంటే ఈ విధంగా కుక్కర్లో చేసుకున్నట్లయితే ఒక 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ పన్నీర్ మటర్ పులావ్ కోసం ఒక బౌల్ తీసుకుని దానిలోకి పావు కిలో బాస్మతి రైస్ వేసుకుని 2-3 సార్లు కడుక్కున్నాక ఒక పావు గంట సేపు నానబెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ గిన్నె పెట్టుకుని ఆ కుక్కర్లోకి 4-5 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టి ఉంచుకున్న పన్నీర్ ముక్కలను ఒక కప్పు వరకు వేసుకోవాలి. పన్నీర్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కలపకూడదు, మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక పన్నీర్ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. అలా జీడిపప్పు వేసుకున్నాక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2 బిర్యానీ ఆకులు, 3 యాలక్కాయలు, 4 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకుని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఇందులోకి 4 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు పచ్చి బఠానీలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డ సాల్ట్ వేసుకోవాలి. నాకైతే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ పడుతుంది. సాల్ట్ వేసుకున్నాక మరి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ను నీళ్ళు లేకుండా చూసుకుని వేసుకోవాలి. మనం వేసుకున్న రైస్ అంతా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలిపితే రైస్ అనేది విడిపోతుంది. అలా కాకుండా సైడ్ నుండి కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఒక నిమిషం తర్వాత రైస్ అంతా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కానీ ధనియాల పొడి కానీ వేసుకోవాలి. నేనైతే గరం మసాలా పొడి వేసుకున్నాను. వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనాను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో బాస్మతి రైస్ అయితే గ్లాస్కి గ్లాసు ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అలా కాకుండా నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకుని ఒక్కసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టి ఉంచుకున్న పన్నీర్ ముక్కలను వేసుకోవాలి. పన్నీర్ ముక్కలన్నీ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాల పాటు పూర్తిగా చల్లారనివ్వాలి. 10 నిమిషాలు చల్లారితే ప్రెషర్ అంతా పోతుంది, రైస్ అనేది బాగా మగ్గుతుంది. 10 నిమిషాల తర్వాత ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత తీసుకుని ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక కొద్దిగా కొత్తిమీర వేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ మటర్ పలావ్ రెడీ. పలావ్లో కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఆనియన్స్ వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. అలాగే పెరుగు చట్నీతో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎటువంటి కర్రీ అవసరం లేకుండా లంచ్ బాక్స్లో ఈ విధంగానే పిల్లలకు పెట్టించు, చాలా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోలను చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.